కార్పొరేషన్లో ఏర్పాటు చేసినటువంటి మన డబ్బు ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమానికి నాతో పాటు ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి స్థానిక కమిషనర్ గారు వసంత గారు, అదేవిధంగా మాజీ మేయర్ శాంతి కోటేష్ గారు, పార్టీ అధ్యక్షులు శ్రీకాంత్ యాదవ్ గారు, అదేవిధంగా మా సోదరిమణి హరిత గారు, శంకర్ గారు వారి కూతురు, అదేవిధంగా మా మిత్రులందరూ కార్పొరేటర్లు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, అదేవిధంగా మా జయపాల్ రెడ్డి గారు, మహిళా సోదరులందరూ, మా అక్క సుగుణక్క గారు, మిగతా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా గొప్ప దినం మనకు. ఎందుకంటే జవహర్ నగర్ పుట్టిన దాని నుంచి ఈ రోజు వరకు మనకు పట్టాలు ఇవ్వాలంటేనే కష్టమైంది. అరవై గజాల కాగితం ఇయ్యనికే వాళ్ళ అయ్య జాగిరిచ్చినట్టు బాధపడుతూ ఉన్నారు పైన ఉన్నవాళ్ళు. అట్లా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరికీ ఇండ్లు ఇయ్యాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఈ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు వస్తే ఈడ దాదాపు మూడు వందల మూడు ఇండ్లు ఇయ్యాలని ఆలోచన చేసినాం. అందులో కొన్ని వెరిఫికేషన్లో ఉన్నాయి, ఇంకొన్ని శాంక్షన్ వచ్చినాయి. ఇవన్నీ ఖచ్చితంగా కొన్ని లోపాల వల్ల ఆగిపోయినాయి అని చెప్పి ఇప్పుడే డి గారు, కమిషనర్ గారు చెప్తా ఉన్నారు. లోపాలు అనేది ఏంటి అంటే, మనం ఎవరి దగ్గరలో ఒక పట్టా కొనుక్కున్నాం, నోటు చేసుకొని నాకు ఇల్లు కావాలని పెట్టుకున్నాం. అది కొన్ని సాంకేతిక లోపాల వల్ల మన పేరు మీద గవర్నమెంట్ ఇచ్చిన పట్టా లేదు కనుక ఆగిపోయింది. అట్లా కొన్ని లోపాలు ఉన్నాయి. అవన్నింటినీ కూడా ఇక్కడ మాజీ కార్పొరేటర్లు ఉన్నారు, మరి మాజీ నాయకులు కూడా ఉన్నారు. మా సోదరిమణి అనంతలక్ష్మి గారు ముందు రా తల్లి, ఇక్కడ పక్కదారా నాయన. అయితే మీరందరూ పార్టీ కోసం కష్టపడ్డవాళ్ళు. ఈడ ఈ చిన్న దాంట్లో మనం పెట్టి ఆలోచన చేసేసరికి చాలా మంది బయట ఉన్నట్టున్నారు. నేను అందరినీ కోరేది ఏంటంటే, మీరందరూ కార్పొరేటర్గా పోటీ చేసి పోటీ చేయాలనే ఆలోచనతోని ప్రజా జీవితంలో పది సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు. నేను ఎన్నడూ ప్రతిపక్షంలో ఉండి వచ్చినా నాకు ఇక్కడ ఒక పది ఇరవై మంది నమ్మేటోళ్ళు. ఆ పది ఇరవై మందిలా ఎనిమిది తొమ్మిది మంది ముందే కూర్చున్నాం ముంగట.
అందుకోసం నేను ఏమంటున్నానంటే ప్రతి ఒక్క కార్యకర్త, మనం పదేళ్ళు కష్టపడ్డది వేరు, ఇప్పుడు అధికారం వచ్చినాక కష్టపడేది వేరు. దయచేసి మీకు మూడు వందలు కాకుండా ఇంకా మూడు వందల ఇండ్లు ఇచ్చినా కట్టుకున్నటువంటి జనాలు ఈడ ఉన్నారు. జవహర్ నగర్ కాలనీలో దాదాపు మనం ఆరు వందల ఇల్లు ఇవ్వచ్చు నా ఆలోచన. కానీ అప్లికేషన్లే మనకు వచ్చినాయన్నీ కూడా రిజెక్ట్ అవుతా ఉన్నాయి. ఎందుకు రిజెక్ట్ అవుతున్నాయంటే నా ఆలోచన నేను చూస్తా ఉన్న ఊళ్ళల్లో పోతే మనం ఎవరి దగ్గరలో పట్టా కొనుక్కొని ఉన్నాం, నాకు జాగా ఉన్నది ఇల్లు ఇవ్వని చెప్పి పెట్టుకోలేదు. అందరూ డబుల్ బెడ్రూమ్ పెట్టుకోమంటే అందరూ డబుల్ బెడ్రూమ్ పెట్టుకోరు. కానీ ఈ స్కీమ్ ఏంది, రాష్ట్రంలో లక్ష నలభై వేల ఇల్లు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇస్తున్నారు. అంటే నాలుగు లక్షల చిల్లర ఇల్లు ఇస్తున్నారు. మన నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇల్లు వచ్చినాయి. అవి ఎవరికి కట్టియాలి? పేదవాళ్ళకి కట్టియాలి. పేదవాళ్ళకి ఆలోచన రావట్లేదు. మనం కట్టించే ఇల్లు ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక పిల్లరు, రెండు పిల్లలు, నాలుగు పిల్లలు, అంటే దాదాపు ఆరు పిల్లర్లు వేసుకోవచ్చు మనం. ఆరు పిల్లర్లు వేసుకొని ఇప్పుడు ఇక్కడ ఇక్కడి నుంచి ఆ ఫ్రంట్ మొత్తం కట్టుకోవచ్చు, ఆరు వందల స్క్వేర్ ఫీట్లు కట్టుకోవచ్చు. కానీ మనం మనకు స్థలం నూరు గజాలు ఉందనుకో, కరెక్ట్ వాస్తు ప్రకారం డిజైన్ చేసుకో. మీరందరూ కూడా మీ పిల్లలు చదువుకొని ఉంటారు. ఇక్కడ డి గారు వార్డ్ ఆఫీసర్లు, మీకు మా మాజీ కార్పొరేటర్లు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు అందరూ కూడా మీకు సహకరిస్తారు. మీరేం చేయాలంటే ఇప్పుడు ప్రస్తుతం ఆరు వందల ఫీట్లు కట్టుకోండి. తర్వాత మనం బతకనుంటే పిల్లలు పెద్దగా అవుతా ఉంటారు, మనం కూడా కొంచెం ఆస్తులు సంపాదిస్తాం. అటువంటిప్పుడు ఏం చేస్తాం, ఇంకా రెండు రూములు ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు, లేదంటే మీద కూడా కట్టుకునే అవకాశం ఉంది. మీరు ఆరు పిల్లర్లకు సరిపోయే ఇల్లును ముగ్గు పోసుకొని ఆరు వందల స్క్వేర్ ఫీట్లు అంటే నాలుగు వందల నుంచి ఆరు వందల మధ్యలో మీరు ఖాళీ బునాది తీసి పిల్లర్ గుంతలేసి భీమ్ వేయంగానే మీ అకౌంట్లో లక్ష రూపాయలు ఇస్తారు. భీమ్ వేయంగానే ఆ భీము నుంచి గోడ వచ్చేసరికి ఇంకొక లక్ష.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe T S R News Channel. Thank you so much. Bye bye.